Repe adivaram. రేపు ఆదివారం రోజున pasupudabbalo idi ఒక్కటి veste chalu, ika అరవై నిమిషాల్లోనే అదృష్టం పడుతుంది. pasupudabbalo idi వేయటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి kotiswarulu మారుతారు. అష్ట ఐశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. ఘోరమైనటువంటి దుష్టశక్తులు
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమాన అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి nine six four two three double five one four two. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి.
ప్రభావం, దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అంటే ఈరోజు అంటే రేపు ఆదివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇక ఆదివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజున ఆదివారం రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితం ఇస్తుంది. ఆదివారం సూర్య భగవానునికి ప్రీతికరమైనటువంటి రోజు కనుక రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా కేవలం ఈ పరిహారాన్ని చేయండి. అంటే pasupudabbalo idi ఒక్కటి వేయండి చాలు. ఘోరమైనటువంటి దరిద్రాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. అయితే మరి రేపు పసుపు డబ్బాలో ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా పసుపు డబ్బాని శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రమైనటువంటి పసుపు డబ్బాని తీసుకొని ఆ పసుపు డబ్బాలో మాత్రమే ఇవి వేయాలి. చాలామంది అపరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు, కానీ అలా అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు, పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పసుపు డబ్బాను పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే మరి పసుపు డబ్బాలు ఏది వెయ్యాలి అంటే ముందుగా పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పసుపు అనేది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మనం పసుపు లేకుండా చేసేటటువంటి అన్ని రకాల వంటలు కూడా రుచికి అలానే చూడటానికి కూడా బాగుండవు. చూడటానికే కాకుండా ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది పసుపు. అందుకే పసుపు చాలా పవిత్రమైనటువంటిది. pasupudabbalo idi veste ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోతాయి. అయితే మరి పసుపు డబ్బాలో ఏది వెయ్యాలి, పసుపుతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే పసుపు డబ్బాలో ఏది వేస్తే మన కష్టాలు తొలగిపోతాయి అంటే ముందుగా దీనికోసం అనే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. అందులో కొన్ని ధనియాలను వెయ్యండి. అందులోనే కొంచెం పసుపు కుంకుమని కూడా వేయండి. ధనియాలు పసుపు కుంకుమ రెండూ కూడా కలిపి ఇవి అంటే కుంకుమ లైట్గా వేయండి. తర్వాత పేపర్లో కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఒక వెల్లుల్లి రెబ్బను కూడా వేయండి. ఇవన్నీ ఏంటంటే చెడుని ఆకర్షించేటటువంటి గుణాలను కలిగి ఉంటాయి, చెడు శక్తులను ఆకర్షిస్తూ ఉంటాయి, దరిద్రమైనటువంటి బాధల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తూ ఉంటాయి. కనుక వీటితో చేసేటటువంటి పరిహారం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అత్యంత శక్తివంతమైనటువంటి పరిహారాన్ని మర్చిపోకుండా రేపు ఆదివారం రోజున చేయండి. దీనిని పసుపు డబ్బాలో ములిపి వేయండి. తరువాత మరుసటి రోజు అంటే సోమవారం రోజున ఆ యొక్క అందులో వేసినటువంటి ప్రతి వస్తువు కూడా పేపర్తో సహా బయటికి తీసి దానిని ఎవరూ చూడని లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు మొదట్లో పెట్టివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా రేపు ఆదివారం రోజున పసుపు డబ్బాలో ఇది వేసి పరిహారం చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. అరవై నిమిషాల్లోనే అదృష్టం కలిసి వస్తుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.